హాయ్ అండి. అక్క నువ్వు ఎక్కడికి వెళ్ళవా, ఒకటే కంటెంటా, కంటెంట్ మార్చక్క, ఎక్కడికైనా వెళ్ళు అని అడుగుతున్నారు. ఎక్కడికైనా వెళ్ళాలి అంటే కనుక ఇక్కడ బయట పని చేసుకున్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే పని ఉంటేనే డబ్బులు, పని లేకపోతే డబ్బులు ఉండవు. ఐదు సంవత్సరాల తర్వాత నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ Kuwaitకి వచ్చిన తర్వాత నేను ఆరు నెలలు అండి, ఒకరోజు రెండు రోజులు కాదు, ఆరు నెలలు పని లేక నేను రూమ్లో ఉండి నేను చాలా అంటే చాలా బాధలు ఫేస్ చేశాను. ఇప్పుడు నాకు ఆరు నెలలుగా కంటిన్యూగా నాకు అనేది పని అనేది ఉంది. పని లేకపోతే ఎలా ఉంటుందంటే రెంట్ కట్టాలి, ఫుడ్ తినాలి, ఇంటికి పంపించాలి, ఒకటి కాదు చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేయాలి. అదే పని అనేది చేసుకుంటూ ఉంటే మనకి ఇంటికాడ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవుతాయి. ఇక్కడ రెంట్, ఇక్కడ ఫుడ్ కూడా గడుస్తుంది. అదే పని లేకుండా రూమ్లో ఉన్నామంటే చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోవాలి. దాని గురించి పని ఉన్నప్పుడే చేసుకోవాలి, లేనప్పుడు ఎలాగ ఖాళీగా రూమ్లో ఉన్నా ఒకరోజు రెండు రోజులు అలా ఉంటే సరిపోద్ది.